Hello everyone, welcome back. ఈరోజు చేపల పులుసు కోసం క్లీన్ చేసిన ఫిష్ పీసెస్లో హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను స్టవ్ పైన అయినా కాల్చుకోవచ్చు, ఇలా ఐరన్ పెనం పెట్టుకొని ఒక గిన్నె క్లోజ్ చేసైనా ఇలా మగ్గనివ్వచ్చు. మనకి ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇది మగ్గిన తర్వాత చల్లారనిచ్చి, చల్లారినాక పొట్టు తీసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకొని హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత వీటినన్నింటిని చల్లారబెట్టుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక 5 లవంగాలు, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవచ్చు, తొందరగా వేగుతాయి. ఆ తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ ఫిష్ తీసుకున్నాను. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫిష్ పీసెస్ యాడ్ చేసుకొని మెల్లిగా నిదానంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక పౌడర్ చేసుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత 1 కప్పు చింతపండు రసం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు చింతపండు రసానికి 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పులుసును హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మరగనివ్వాలి. ఇది మరుగుతున్న టైంలో ఇందాక మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందరికీ తెలిసినట్టు ఫిష్ పీసెస్ చాలా తొందరగా ఉడికిపోతాయి. సో 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో మనము ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఇక్కడే ఉప్పు కారం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు కొంచెం పడుతుంది అనిపించింది, సో నేను ఇక్కడ ఇంకొక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మరగనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చేపల పులుసు రెడీ అయిపోతుంది. చేపల పులుసు కుక్ చేసిన వెంటనే కంటే ఒక 2 అవర్స్ ఆగి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.